అండి.
చెప్పండి.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ డే గురించి ఏమైనా చెప్తారా?
మన బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం. మొదటిగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. చూడండి, బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనంలో, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టునని వాక్యం అంటా ఉంది. చూడండి, ఈ లోకంలో మనకి స్నేహితుడు చాలా మంది ఉన్నారు. మేలును చేసేవారు ఉన్నారు, కీడుని చేసేవారు ఉన్నారు. చాలాసార్లు కూడా నాకు ఆ స్నేహితుని నేను నమ్ముకుంటే నన్ను మోసం చేశాడని చెప్పేవారు కూడా లేకపోలేదు. కానీ నిజమైన స్నేహితుడంట మన మేలును కోరుకుంటాడంట. నిజమైన స్నేహితుడు మనల్ని విడిచిపెట్టడు. దేవుని వాక్యం ఏమంటుందంటే, మేలును కోరి స్నేహితుడు గాయమును చేయను. అంటే ఒక మాటలో చెప్పాలంటే, మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు, ఏదైనా తప్పు చేసినప్పుడు మనల్ని గద్దించేవాడు మేలును కోరే స్నేహితుడు. మనం ఎన్ని తప్పులు చేస్తున్నా, ఎన్ని పొరపాట్లు చేస్తున్నా మనం గద్దించకుండా మనం ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనం కీడును కోరుకునే వాళ్ళు, మనం నష్టపోతే చూడాలనుకునేవాళ్ళు. కానీ దేవుడు అలాంటి వాడు కాదాయన. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టి వాడు మనకి తోడుగా ఉంటానని ఈ వాక్యం అంటా ఉంది. Praise Lord. Happy friendship day.